Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల instantbreakfastrecipes మీతో షేర్ చేసుకుంటానండి. ఇవి బ్రేక్ఫాస్ట్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్గా తినడానికి కూడా చాలా బాగుంటాయి. వాటిలో ఫస్ట్ వచ్చేసరికి పునుగులు. ఇవి మనం ఇన్స్టాంట్గా చేసుకోవచ్చండి. చూడండి లోపల ఎంత ప్లఫీగా వచ్చాయో, పైన క్రిస్పీగా లోపల ప్లఫీగా తింటున్న కొద్దీ తినాలనిపిస్తాయి ఈ పునుగులు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి ఇన్స్టాంట్గా చేసుకునే గుంత పొంగనాలు అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి కూడా చూడండి లోపల ఎంత చక్కగా ఉడికిపోయి ఎంత బాగున్నాయో. మరి ఈ రెండు రెసిపీస్ని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీటిని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అలాగే వీటికి కాంబినేషన్గా ఒక మంచి చట్నీ రెసిపీని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఆలస్యం చేయకుండా ఫస్ట్ పునుగుల రెసిపీ చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో 1.5 కప్పు బియ్య పిండి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు బొంబాయి రవ్వ, దీన్నే సుజీ అని కూడా అంటాం కదా. తర్వాత దానిలోనికి ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను. కొంచెం జీలకర్రని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక మీడియం సైజ్ ఆనియన్ పీసెస్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయల వరకు ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. కొంచెం కరివేపాకుని, అలాగే కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం బోండాలకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఇక్కడ నేను వాటర్ని ఇందాక పెరిగేసాం కదా, ఆ కప్పులోనే వాటర్ పట్టి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు పిండి కలపగా ఈ కొంచెం నీళ్ళు మిగిలాయి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా పునుగులు వేయగానే ఇలా పునుగు షేప్ వచ్చేంత విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి మన పండు మిరపకాయల పచ్చడి, నిల్వ పచ్చడి ఉంటుంది కదా, అది 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. దానిలోనికి ఒక ఇంచు అల్లాన్ని, కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీకు పండు మిరపకాయల పచ్చడి మరీ మంటగా ఉంటే కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఈ గ్లాస్ వచ్చేసరికి మేము ఈ గ్లాసుల్ని గిద్ద గ్లాస్ అంటాము. మీకు అర్థం కావాలంటే టీ గ్లాస్ కంటే కొంచెం పెద్దగా ఉండే గ్లాస్ తోటి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. ఆ యాడ్ చేసుకొని అది కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా జారుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చిని, కొంచెం పోపు దినుసులను కూడా యాడ్ చేసుకొని ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలోనికి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పండు మిరపకాయల పచ్చడి పేస్ట్ ఉంది కదా, దీన్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా జారుగా ఉంటుందండి. దీనిని మనం లో ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు మనం దీన్ని కనుక ఉడికించుకున్నామంటే చూడండి, ఈ విధంగా ఉడుకుతూ కన్సిస్టెన్సీ కూడా మనకి కొంచెం చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అల్లం పచ్చడి టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు మన పిండిని చూద్దాము. మనం ఈ పిండిలో రవ్వ యాడ్ చేసాం కదండి. ఒకవేళ చిక్కబడితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి ఒక 1/8 స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఇది బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోండి. అలా చేయడం వలన మనకి పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. మనకి పునుగులు కూడా బాగా ప్లఫీగా వస్తాయి. మీకు ఒకవేళ పిండి జారుగా అయినట్టయితే గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిని వేడి వేడి ఆయిల్లో ఇలా కొంచెం కొంచెంగా పునుగుల్లాగా వేసుకోవటమే. మనకి చూడండి, పునుగులు వేయగానే ఈ విధంగా వెంటనే పైకి తేలుతాయి. మీకు ఇలా రాకుండా లోపల ఫ్లఫీగా కనుక రాకపోతే మరి కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ యాడ్ చేయకండి, మరీ ఎక్కువ యాడ్ చేస్తే నూనె పట్టేస్తాయి. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ ఆయిల్ నుండి తీసివేయడమే. చాలా ఈజీగా అప్పటికప్పుడు ఈ పునుగుల్ని మనం తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఆయిల్ నుండి తీసిన తర్వాత వీటిని టిష్యూ ఉన్న బౌల్లోనికి యాడ్ చేసుకోండి. ఏదన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూలు అబ్జర్వ్ చేసుకుంటాయి. అదేవిధంగా రెండో వాయి వేసిన పునుగులు కూడా ఇలా బౌల్లోకి తీసుకుంటున్నానండి. అంతేనండి, ఇన్స్టాంట్గా చేసుకునే పునుగుల రెసిపీ రెడీ అయిపోయింది. లోపల కూడా చూడండి ఎంత ప్లఫీగా ఉన్నాయో. అలాగే ఇన్స్టాంట్గా చేసిన ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది, అల్లం పచ్చడి టేస్ట్ వస్తుందండి. మరి వీటిని కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మరి ఇప్పుడు మనం గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే అరకప్పు బియ్యం పిండి, దీనిలోనికి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర. ఇప్పుడు దీనిలోనికి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి తీసుకోండి. కొంచెం క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవి మొత్తం పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎక్కడా ఉండలేకుండా దోశ బ్యాటర్ మీద కొంచెం తిక్కుగా మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంతకంటే మరీ జారుగా అయితే కలుపుకోవద్దు. ఇక్కడ నేను ఒక పావు స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేశానండి. ఆ క్లిప్ మిస్ అయింది. కంపల్సరీ బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా గుంత పొంగనాలు చేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా హోల్స్ నిండా కూడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క గుంత పొంగనాలు వాటిల్లో పిండిని ఇలా యాడ్ చేసుకోండి. ఫస్ట్ మిడిల్లో యాడ్ చేయకుండా ఇలా రౌండ్గా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి మిడిల్లో ఫ్లేమ్ అనేది వెంటనే తగులుతుంది కాబట్టి.
అవి ఫాస్ట్గా ఉడికిపోతాయి. సో ఈ వేలో అన్నిటినీ యాడ్ చేసుకోండి, అప్పుడు మనకు అన్నీ ఈవెన్గా ఉడికిపోతాయి. చూడండి, పిండిని మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మీడియం టు హై ఫ్లేమ్లో కనుక మనం వీటిని ఉడికించుకున్నామంటే చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఇవి చక్కగా వేగిపోయాయి. మరొక వైపు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా వీటిని బాగా ఉడికించుకోవాలి. ఇవి బాగా లోపల వరకు వేగే విధంగా ఉడికించుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని లోపల వరకు ఉడికే విధంగా ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం సేపటి తర్వాత నాకు మిడిల్లో ఉన్నవి పూర్తిగా వేగిపోయాయండి. ఇక్కడ ఎడ్జెస్లోవి కొంచెం లోపల మెత్తగా అనిపిస్తున్నాయి. సో వాటిని మరి కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని ఇలా మిడిల్లోకి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మనకి ఇలా కార్నర్లో ఉన్న వాటికి ఫ్లేమ్ అనేది తొందరగా తగలదు కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసుకొని అన్నిటిని ఫ్రై చేసుకొని ఇప్పుడు అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి, మనకి ఈజీగా చేసుకునే గుంత పొంగనాల బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. వేడి వేడి కనుక తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. వీటిని కారపొడితోటి కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా కానీ రుచి బాగుంటుంది. లేకపోతే మనం రెగ్యులర్గా ఇంట్లో పల్లీ చట్నీలు ఇలా అనేసి అల్లం చట్నీ ఇలా చేసుకుంటాం కదా, వాటితో తిన్నా కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇవి లోపల కూడా చూపిస్తాను చూడండి, మనకి లోపల ఇలా ఉంటుంది. బాగా ఉడికితే మనకి ఇలా ఉంటుందండి, పిండిగా ఏమనిపించదు, చక్కగా అంతా ఉడికిపోయింది. మరి ఈ వేలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను షేర్ చేసిన ఈ రెండు రకాల రెసిపీస్ అలాగే చట్నీ కనుక మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.